గురుకులాలు, వసతి గృహాల్లో ఫుడ్ పాయిజన్ సహా వేర్వేరు ఘటనలు చోటు చేసుకున్న వేళ విద్యా కమిషనర్ రాష్ట్రవ్యాప్త పర్యటన చేపట్టింది. రాష్ట్రంలో మెరుగైన విద్య అందించేందుకు సలహాలు, సూచనలు చేసేందుకు ఆకునూరి మురళి నేతృత్వంలో నియమించిన కమిషన్ హైదరాబాద్, వికారాబాద్లలో పర్యటించింది. శుక్రవారం నాగర్ కర్నూల్, సిద్దిపేట, వరంగల్, మహబూబ్ నగర్లలో కమిషన్ పర్యటించనుంది. ఈ నెల ముప్పైన రంగారెడ్డి, హన్మకొండ, నల్గొండ, డిసెంబర్ ఒకటిన సిరిసిల్ల, మేడ్చల్, భూపాలపల్లి, సూర్యాపేట, రెండున ఖమ్మం, భువనగిరి, జనగామ, గద్వాల్, డిసెంబర్ మూడున కొత్తగూడెం, మెదక్, ములుగు, వనపర్తి జిల్లాల్లో కమిషన్ పర్యటించనుంది. డిసెంబర్ నాలుగున కామారెడ్డి, కరీంనగర్, నారాయణపేట్, ఐదున ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, ఆరున నిర్మల్, ఆసిఫాబాద్, డిసెంబర్ ఏడున మంచిర్యాల, మహబూబాబాద్లలో కమిషన్ పర్యటిస్తుంది. ఈ పర్యటనలో పరిశీలించిన అంశాల ఆధారంగా మెరుగైన విద్య అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సులు చేయనుంది.
గురుకులాలలో వాళ్ళ వసతులు ఎట్లా ఉన్నవి చూసి గవర్నమెంట్ కు రిపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో నెక్స్ట్ పది రోజులు మొత్తం ముప్పై మూడు జిల్లాలు కూడా మేము విజిట్స్ పెట్టుకున్నాము. సో దాంట్లో పాటుగా హాస్టల్స్ చూస్తున్నాము, రెసిడెన్షియల్ స్కూల్స్ చూస్తున్నాము, మామూలు రెగ్యులర్ స్కూల్స్ చూస్తున్నాము. మిగతా సభ్యులు కూడా మిగతా జిల్లాలు కూడా వెళ్ళారు. సో అంటే ఏంటి అసలు గవర్నమెంట్కి ఎలాంటి రికమెండేషన్ చేయాలి, సో పిల్లలకి ఎలాంటి లోటుపాట్లు ఉన్నవి, ఎక్కడ ఇంకా మనకి సంస్కరణలు అవసరం ఉంటవి, సో ఇలాంటి విషయాలు స్టడీ చేసి గవర్నమెంట్ రిపోర్ట్ ఇవ్వడానికి తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ వైపు నుంచి మేము తిరుగుతున్నాం. Thank you.